2 లక్షల రుణమాఫీ వెంటనే.
కూర్చున్నాక రైతులను మర్చిపోయిండు. రైతులు ఈరోజు కాలువలో నీళ్లు లేవు, కాలువలో నీళ్లు లేవు, కరెంటు మోటార్లు కాలిపోయినాయి ఎల్లూరులో. ఆ మోటార్లు చెక్ రాబోయే రోజుల్లో వరి కొనుగోలు కేంద్రం చేయలేమని భావించి ఈ రోజు రైతులకు నీళ్లు ఇవ్వకుండా, పంటలు పండకుండా, కరెంటు సరిగా వేయకుండా ప్రభుత్వం రైతులను నడ్డు విడిచే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నది. ఏ టైంలో కరెంట్ ఇవ్వాలో, ఏ టైంలో రైతులకు రైతు బంధు ఇవ్వాలో, ఏ టైంలో రైతు బీమా ఇవ్వాలో తెలియని ముఖ్యమంత్రిని మనం చేసుకున్నాం కాబట్టి చాలా బాధపడుతున్నారు రైతాంగం అందరూ. రేపు రాబోయే రోజుల్లో పేర్లు స్పెల్లింగ్ మిస్టేక్లని, ఆధార్ కార్డు మిస్టేక్ అని లేనిపోని కారణాలు చెప్తా ఉన్నది. మనము ఆ రోజు ఇచ్చినటువంటి మాట మీద ప్రభుత్వాన్ని వెంటబడాలి, వెంబడించాలి. ప్రభుత్వం ఇవ్వాలన్నా లేకుంటే గద్దె దిగాలన్నా అప్పటిదాకా రైతాంగం అందరూ కూడా.
గారి నాయకత్వం, వీరవర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఖచ్చితంగా మనమందరం కూడా మన ప్రాంతంలో ఇందాక వస్తుంటే రైతులు ఫోన్ చేస్తా ఉన్నారు, సార్ మా దగ్గర కొంతమందికి రూపాయి రూపాయి పడ్డ అకౌంట్లలోని విచిత్రం అని. ఆ రూపాయి సంగతి ఏంది? మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. అధికారులు వెంటనే స్పందించి మరి టెక్నికల్ సమస్యనా, సాంకేతిక సమస్యనా, లేకుంటే ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం చేతగాని తనమా, ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్న విషయం చెప్తా ఉన్నా. కాకుండానే రైతులను మాయ మాటలు చేసి మోసం చేసి మరొకసారి రైతులకు కనుక అన్యాయం జరిగితే ఖచ్చితంగా మేము పోరాటం చేసి రైతుకు న్యాయం చేసి 2 లక్షల రుణమాఫీ అందరికీ చేయాలి. ఈ నిబంధనలు పెట్టద్దు, రైతు బంధుకు నిబంధనలు పెట్టద్దు, అన్నిటి కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి పిలుపు మేరకు ఈ రోజు ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. ఈ రోజు నుంచి ఏదైతే ఈ ఉద్యమం ఖచ్చితంగా రైతాంగానికి పూర్తి స్థాయిలో న్యాయం చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటుందని కూడా చెప్తా ఉన్నా. అదేవిధంగా మిత్రులారా, ఇంకొక విషయం, కొల్లాపూర్కు పాలిటెక్నిక్ కాలేజ్ మంజూరైంది. మరి పాలిటెక్నిక్ కాలేజు మరి ఎందుకు ఇక్కడ ప్రారంభం చేయలేకపోతున్నారు? అగ్రికల్చర్ పాలిటెక్నిక్ నుంచి ఎందుకు తీసుకుపోయినారు? గతంలో గత ప్రభుత్వం 25 కోట్ల రూపాయలు కొల్లాపూర్ పట్టణాభివృద్ధికి నిధులు కేటాయించింది. వాటిని కూడా ఎందుకు ఉపయోగించలేకపోతున్నారనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. మరి ఇక్కడ సంబంధించినటువంటి మల్లేశ్వరం పేంకల్కు నీళ్ళు ఇచ్చేదానికి మినీ లిఫ్ట్ మంజూరు చేయించడం, అదేవిధంగా జీల్దార్ తిప్ప మినీ లిఫ్ట్ మంజూరు చేయించడం. మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆ రెండు మినీ లిఫ్ట్లను పూర్తి చేయాలని చెప్పి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రెండు లిఫ్ట్లను పూర్తి చేయాలి. మల్లేశ్వరంతో పాటు మరి మొలచింతలపల్లి యొక్క గ్రామ రైతాంగానికి నీళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మంజూరును పూర్తి స్థాయిలో అమలు చేయాలని కూడా చెప్తా ఉన్నాం. మొన్న గతంలో మేము